బ్రహ్మ ముహూర్తం. ఈ సమయంలో ఏ ఏ పనులు శుభంగా భావిస్తారు? 1. ధ్యానం, యోగా. ఈ సమయంలో మానసిక ఏకాగ్రత అధికంగా ఉంటుంది. మనసు, శరీరం, ఆత్మకు శాంతి, శక్తి లభిస్తుంది. 2. అధ్యయనం, జ్ఞాపకం. ఈ సమయంలో జ్ఞాపక శక్తి, గ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో చదువుకోవడం చాలా మంచిది. మంత్రాలు జపించడం, పూజ చేయడం. ఈ సమయంలో చేసే మంత్రజపం భగవంతుని చాలా లాభం. స్వీయ ఆలోచన. ఈ సమయంలో ఆత్మ పరిశీలనకు చాలా ఉత్తమం. నువ్వేం చేయాలనుకుంటున్నావు, ఏమి పనులు సాధించాలనుకుంటున్నావు, చాలా మంచి సమయం. స్నానం చేయడం, దినచర్య ప్రారంభించడం. శరీరం శుద్ధి అవుతుంది, మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. రచన, సృజనాత్మకత పని. అంటే చాలామంది రచయితలు, కళాకారులు రచన, సంగీత సాధన ఈ బ్రహ్మ ముహూర్తమే స్టార్ట్ చేస్తారు. అంటే బ్రహ్మ ముహూర్తానికి మించిన ముహూర్తం లేదని మంచి ముహూర్తం అనుకొని పనులు మొదలు పెడతారు. All the best.